jodi hanuman దేవాలయ ప్రాచీన ఆలయ జీర్ణోద్ధరణ విగ్రహ ప్రతిష్ట. ఇటువంటి అన్న విగ్రహ దేవాలయాలు తెలంగాణలో మూడు ఉన్నవి. అక్కన్నపల్లి నరసయ్య గారు,
శ్రీనివాస్.
పొడిల శ్రీనివాసు, రాజేంద్ర ప్రసాద్ భట్,
నేను మా అమ్మగారి అనుగ్రహంతో ఆలయము నిర్మాణంకు పునర్నిర్మాణంకు
పునర్నిర్మాణం ఇరుకోడు గ్రామంలో జోడి anjaneya swamy దేవాలయము పునర్నిర్మాణం పునర్నిర్మాణం జరుపుతున్నాము. ముఖ్యంగా మా అత్తగారైన అక్కనపల్లి అన్నమ్మ గారి యొక్క చేస్తున్నందుకు ఆ భగవంతుని అనుగ్రహం వాళ్ళకు ఎల్లవేళ ఉండాలని మేము కోరుతున్నాము. ఇంకా ఇదే విధంగా వారి ఆశీస్సులు పొందాలని మా యొక్క వాంఛ కోరిక.
హనుమాన్ టెంపుల్ అనేది మన తెలంగాణ గ్రామంలో, తెలంగాణ మొత్తంలో ఒకటి ఫస్ట్ది kondagattu, రెండవది అగ్రహారం, మూడవది సిద్దిపేట గ్రయ అండ్ అక్కనపల్లి శ్రీనివాస్ గారు ముందుకొచ్చి మరియు ఇరుకోడు గ్రామస్తులు, సిద్దిపేట వాసులు గారు ముందుకొచ్చి ఈ ఆలయ నిర్మాణాన్ని కొనసాగిస్తున్నారు.
సిద్దిపేట BakthaKoti అభిమానులకు నా యొక్క ధన్యవాదాలు.
హనుమాన్ తీర్థ.
మన తెలంగాణ ఈ యొక్క గుడి నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. దానికి మేము చిన్న ఉడత భక్తితో మా సాయం కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా మన సిద్దిపేట జిల్లాలో
ఇరుకోడు గ్రామంలో జోడి anjaneya swamy దేవాలయము పునర్నిర్మాణం పునర్నిర్మాణం జరుగుతున్నందుకు మా సిద్దిపేట జిల్లాలో ఎలాంటి టెంపుల్ అవుతున్నందుకు మా అందరికీ చాలా చాలా భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
వెంకటేశము, తొడుపునూరు వెంకటేశము, వీళ్ళు అందరూ పూనుకొని విగ్రహ గుడికి పునర్ పునర్నిర్మాణం స్టార్ట్ చేసిర్రు. ఇరుకోడు గ్రామస్తులు కానీ సిద్దిపేట గ్రామస్తులు కానీ మీకు మంచి అనిపిస్తే మీరు కూడా అందరూ పాల్గొనాలని కోరుతున్నాను.
అమ్మగారి అనుగ్రహంతో ఆలయము నిర్మాణంకు పునర్నిర్మాణంకు ముందుకు వచ్చిన.
పునర్నిర్మాణం ఇది మర్చిపోయినా.
సిద్దిపేట BakthaKoti అభిమానులకు నా యొక్క ధన్యవాదాలు.
హనుమాన్ తీర్థ.
మన తెలంగాణ రాష్ట్రంలో మూడవ jodi hanuman క్షేత్రంగా ఇరుకోడు గ్రామంలో నిర్మాణం జరుగుతున్నది. దీనికి పూర్తిగా సహకారం అక్కనపల్లి
అన్నపూర్ణ.
అన్నపూర్ణమ్మ గారి కొడుకు నర్సయ్య సేటు గారు వాళ్ళ బంధుమిత్రులతో కలిసి ఈ యొక్క గుడి నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. దానికి మేము చిన్న ఉడత భక్తితో మా సాయం కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా మన సిద్దిపేట జిల్లాలో చాలా పవిత్రమైన దేవాలయంగా రూపుదిద్దుకుంటుంది. ప్రతి ఒక్క భక్తులు, ప్రతి ఒక్క వాళ్ళు సందర్శించి ఈ దేవాలయంను ఇప్పుడు నిర్మాణం జరుగుతుంది కాబట్టి అందరూ పాల్గొని సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
అందరూ దర్శించుకోగలరు.
విజ్ఞప్తి.